రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వృషభ రాశి వారికి ఏ రకమైన ఫలితాలు ఉంటాయి, వీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందులో ఎక్కువగా అభివృద్ధి సాధిస్తారు ఇత్యాది విశేషాలన్నీ కూడా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎక్కువ శాతం మరి గత సంవత్సరంతో పోలిస్తే ఏవో రకంగా ఇబ్బందులు కొంత పెరిగే సూచనలు అయితే గనక వృషభ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇంట్లో పెద్దవారి ఆరోగ్యం తరచూ ఇబ్బందికరంగా ఉండటం, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా ఎన్ని రకాలైన వైద్యులని సంప్రదిస్తున్నా, వైద్య పద్ధతులను సంప్రదిస్తున్నా పెద్దగా ఉపయోగం లేకపోవటం, మరి ఇంతలోనే మబ్బు అంతలోనే తెరుపు అన్నట్టుగా ఇంట్లో పెద్దవారి ఆరోగ్యం మన్ని అసౌకర్యానికి గురి చేయటం అనేది అయితే ఉంటుంది. విద్యార్థులు బాగా శ్రమతోనే విజయాలు పొందటం అనేది అయితే ఉంటుంది. అయితే ఎవరైతే నిజంగా ఖచ్చితంగా శ్రమ పడతారో ఆ శ్రమకి వీరికి అదృష్టమైతే కనుక ఏప్రిల్ నుంచి మరింత మంచి జరగడానికైతే కనిపిస్తుంది వృషభ రాశి వారికి. అంతేకాకుండా ఎవరైతే మరి ఏప్రిల్ తర్వాత నుంచి అంటే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ దాటిన తర్వాత ఇటు ప్రవేశ పరీక్షలు కానీ లేదా వివిధ పోటీ పరీక్షలు కానీ ప్రిపేర్ అవుతున్నట్టయితే కనుక, సంసిద్ధంగా ఉన్నట్టయితే కనుక వారు విజయ అవకాశాలు వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక రెండు వేల ఇరవై ఆరులో వృషభ రాశిలో జన్మించిన వారి పెళ్ళిళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, ఇప్పటికే పెళ్ళైన వారి పరిస్థితి ఎలా ఉంటుంది, వారి యొక్క సంతానం యొక్క అభివృద్ధి ఏ రకంగా ఉంటుంది అనుకుని ప్రశ్నించుకున్నట్టయితే కనుక రెండు వేల ఇరవై ఆరులో ఎవరైతే మరి రోహిణీ నక్షత్రం, మౌసరా నక్షత్రం, కృత్తికా నక్షత్రం ఈ నక్షత్రంలో జన్మించి కళ్యాణం కోసం వేచి ఉన్న పిల్లలు ఎవరైతే ఉంటారో వారు అడుగులు కొద్దిగా ఏడడుగులు అయ్యేలాగా కనిపిస్తుంది. శుభ సంఘటనలు ముఖ్యంగా మే నుంచి ఆగస్టు మధ్య ఎక్కువ పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే విదేశాల్లో ఇప్పటికే ఉన్నవారికి, తర్వాత అక్కడ మనం విదేశీ సంబంధాలు ఖాయం చేసుకోవాలి అనుకునే వారికి, కొంత నిరాశ ఎదురవక తప్పదు. అంటే అలాంటి సంబంధ ప్రయత్నాల్లో ఎవరైతే ఉన్నారో వారి ప్రయత్నాలు దగ్గర దాకా వచ్చి విఫలమయ్యే పరిస్థితులు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఇప్పటికే పెళ్ళైన దంపతుల విషయం కనుక చూసుకున్నట్టయితే డిసెంబరు అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు అనుకోని సంఘటనలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మానసికంగా ఏదో రకంగా కలత చెందే పరిస్థితులు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే ప్రస్తుతం కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు అంటే ఇంతకు ముందు నుంచి అంటే ఇంచుమించుగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుంచి మరి రెండు వేల ఇరవై ఆరు జనవరి చివరి వరకు కూడా తాత్కాలికంగా భార్యాభర్తల మధ్య గొడవలు, వాదాలు, కలహాలు కలగడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి తర్వాత ఏదైనా సరే గృహానికి సంబంధించిన మార్పులు కానీ, లేదా ఏదైనా కొత్త ఇల్లులు కొనుగోలు చేయాలన్నా అమ్మాలన్నా వాటికి సంబంధించిన ప్రయత్నాలు కూడా సఫలీకృతం కావటం అనేది అయితే కనిపిస్తుంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఆశించినంత అభివృద్ధి లేకపోవటం కానీ, వాళ్ళు వాంఛించిన పదవులు లభించకపోవటం కానీ జరిగే పరిస్థితి రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు ఎక్కువగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు జూన్ తర్వాత నుంచి క్రమేపీ కొంత మనుగడ కొత్త విధానంలో సాగించడం అనేది అయితే జరుగుతుంది. ఇక ఎవరైతే వ్యాపారస్తుల విషయంలోకి వస్తే మరి సాధారణంగా ఎక్కువ మంది చేసే ఈ రియల్ ఎస్టేటు, తర్వాత మరి భవన నిర్మాణం, తర్వాత ఇంటికి సంబంధించిన వస్తువులు అంటే ఎలక్ట్రికల్ ఐటమ్స్ కానీ, ఇసుక కానీ, గ్రిల్స్ కానీ, ఇలా శానిటరీ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన వ్యాపారంలో ఉన్నవారికి అభివృద్ధి పెరగడానికి ఎక్కువగా కనిపిస్తుంది. తర్వాత ఇతరులతో ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి బయటికి రావటం అనేది అయితే కనుక వృషభరాశి వారికి కనిపిస్తుంది. తర్వాత అనుకోని అభివృద్ధి కానీ, అనుకోని ఉద్యోగాల్లో మంచి మార్పులు కానీ, అంటే అభివృద్ధికి దోహదపడే మార్పులు కానీ వృషభరాశి వారికి ఈ సంవత్సరం ఖచ్చితంగా అలాంటి యోగాలు అయితే కనిపిస్తున్నాయి. కనుక వృషభరాశి వారు ఈ సంవత్సరం కొద్దిగా మంచి ఫలితాలు పొందే రాశులు, అంటే చిన్న చిన్న ఏదైనా సరే తల్లిదండ్రులు వారి ఆరోగ్య విషయాలు పక్కన పెడితే ఎక్కువ శాతం మంచి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంచుమించుగా ఎనభై శాతం వీరికి మంచి ఫలితాలు వస్తాయి. వీరు వెంకటేశ్వర స్వామిని వీరు కూడా పూజిస్తే మరిన్ని మంచి ఫలితాలు ఉంటాయి.